నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం.
నెల్లూరు జిల్లా కలువాయి అంకమ్మ మాను సమీపంలో రైతులు తోటకు వెళ్లే మార్గంలో క్షుద్ర పూజల కలకలం స్థానిక గ్రామ ప్రజలను భయాందోళన కలిగిస్తుంది. రైతులు నిత్యం తన వ్యవసాయ పనుల నిమిత్తం అదే మార్గంలో నడుస్తుంటారు. అయితే నేటి తెల్లవారుజామున మార్గ మధ్యలో భయానక ఆకారంతో పెద్ద బొమ్మ వేసి అందులో పసుపు కుంకుమతో పాటు కోడిగుడ్లతో క్షుద్ర పూజలు చేసిన ఆకారం ఉండటంతో అది చూసిన స్థానిక ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎప్పుడూ లేని విధంగా తన గ్రామంలో ఈ పని ఎవరు చేస్తుంటారని ఆరా తీస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పెద్ద తెలిసినాడు.
వస్తున్నా.
ఇద్దరు ఆడొక జత, ఆడొక జత.